సరే, విషయంలోకి వస్తే ఈ కూరేశుడు కళ్ళు లేవు కదా, ఆయన్ని పట్టుకుని రామానుజుల వారు గుళ్ళోకి తీసుకెళ్తారు. ఆ గోపురం దగ్గరికి తీసుకెళ్ళాక ఇలా రా, ఆ చెయ్యి కుడి చేయి right hand, very right hand, ఇలా రైట్ హ్యాండ్ పట్టుకుని ఇలా పిలుస్తారు. ఎవరిని? ఆ పావురాన్ని. అది వచ్చి ఇలా వాలుతుంది. ఈ కూరేశుడు కళ్ళు లేవు కదా, ఆ పావురం మీద ఇలా చేయి పెట్టిస్తారు. పెట్టించి చెప్పునైనా క్షమించానని చెప్పు అంటారు. అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. మీరు అలాగే చూస్తున్నారు కదా, మరి అక్కడ లైవ్లో వాళ్ళు అలాగే చూస్తున్నారు ఆశ్చర్యంగా, ఏం జరుగుతుంది ఇక్కడ అని. ఆయన ఎప్పుడైతే అలా చేయి పెట్టి క్షమించాను, క్షమా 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 అని 3 సార్లు అన్నారో పక్కన పావురం ప్రాణం పోయింది. అది ప్రాణాలు వదిలేసింది. అందరూ ఆశ్చర్యపోయారు, ఏం జరిగింది? 6 నెలల నుంచి తిండి తినలేదు, ఏడుస్తూ ఉంది, నీళ్లు తాగలేదు, ఇది ఇప్పుడు ఎందుకు చచ్చిపోయింది, ఈయన క్షమించడం ఏంటి అని అంటే ఆన్సర్ ఆకాశం నుంచి వచ్చింది. ఆకాశంలో శబ్దం వచ్చింది, జై రామానుజ, జై రంగనాథ, జై కూరేశ అని శబ్దం వచ్చి, మీరు ఇన్ని రోజులు ఈ పావురం రూపంలో ఈ యొక్క నా శబ్దాన్ని, నా గోలని, నా రోదన్ని మీరు భరించారు. నేనెవరో కాదు, మీకు బాగా ఫెమిలియర్ ఫేసు, నా పేరు తదియ శాఖర్లు, మీ అందరికి తెలిసిన వాన్నే. కానీ ఈ మహాత్ముడైన కూరేశుల్ని నేను అనరాని మాటలని బాధ పెట్టాను. ఆయన్ని బాధ పెట్టిన అపరాధం చేసిన, వైష్ణవ అపరాధం చేసిన పాప కారణంగా నేను ఈ పావురమై పుట్టి తిండి నీరు స్వీకరించలేని పరిస్థితిలో ఉండి రోదన చేస్తూ నా వేదన అంతా కూడా ఇక్కడ రంగనాథుడికి నివేదన చేశాను. నేను ఎవరినైతే బాధ పెట్టానో ఆ కూరేశులే నన్ను క్షమించి ఇప్పుడు నేను పరమపదానికి వెళ్ళడానికి మార్గం సుగమం చేశారు, నన్ను ఉద్ధరించారు. జై కూరేశ, జై రంగనాథ, జై రామానుజ అని ఆయన వైకుంఠానికి వెళ్ళిపోయాడు. ఇది ఎందుకు చెప్పారు అంటే, మనం ఎవరి పట్ల అయినా మిత్రభావన కలిగి ఉంటే మంచిది, కానీ శత్రుభావన కలిగి ఉండకూడదు. ఎనిమిటి వద్దు, కుదిరితే దండం, అంతే తప్ప కుదరకపోతే పెండం ఆ ప్రోగ్రామ్ చేయకూడదు. మీకు అర్థమైందా? అలాంటి పిచ్చి పనులు చేయకూడదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో మనకెవ్వరితో కూడా ఎవరితో లోపల లోపల డివినిటీ ఉండాలి తప్ప ఎనిమిటి ఉండకూడదు. సుఖంగా 4 గంటలు, 5 గంటలు, 6 గంటలు పడుకోవాలి. లేచేమా మంచిది, పెరుమాళ్ళు పూజ చేసుకో, లేవలేదా నీకెవడో పూజ చేస్తాడు. రైట్, దెబ్బ అదుర్సు కదా.
అట్లుంటుంది మనతో. సరే నాన్న, అందుకని నాకు ఇది చెప్పాలి అనిపించింది. ఇంకా చాలా గుర్తొచ్చినాయి, కానీ టైం టూ లేట్ కాబట్టి 10:30 అయిందేమో కదా. సో అందువలన మనం మీకు చెప్పే విషయాల్లో రెండు, ఒకటి ఎక్కడ ఎంతవరకు అంతవరకు ఉండండి. ఎంత నమ్మాను నిన్ను దుర్మార్గుడా, ఎందుకు దుర్మార్గుడు, ముందే దుర్మార్గుడు అనుకుంటే అయిపోయింది. ఎంత నటించింది నంగనాచి, ఎన్ని కబుర్లు చెప్పింది, ఎందుకు ముందే అనుకో. పేచీ వచ్చిన తర్వాత నంగనాచి అంటాం ఎందుకు? అందుకే అసలు పేచీయే తెచ్చుకోవద్దు. అర్థమైందా? ఎవరితో చాలా సంతోషంగా ఉండండి, ఆనందంగా ఉండండి, దెబ్బలు ఎక్కువ తినేయకండి. ఏదో ఒకటో రెండో తప్పదు. మనం మోసపోవడానికి కారణం ఏంటంటే, మాకు ప్రభుపాద వారు చెప్తారు, if you want get cheated you will get cheated అంటారు. వెలుగు లేదు చూడండి, అదే తెలుసు కదా మీకు, తాళం వేసింది గొల్లెం మరిచింది.